AP History Rafi sir book classes. తెలుగు సాహిత్యం, సంఘ సంస్కరణ మరియు జాతీయ కవిత్వం మరికొంత వివరంగా. ప్రపంచంలో ఏ కొత్తదనం వచ్చినా మంచినీటికి చేప ఎదురు ఎక్కినట్లుగా ఎక్కే జాతి ఏది ఉన్నదంటే దాని పేరు తెలుగు జాతి అని అన్నారు కవి సామ్రాట్ విశ్వనాథ సత్యనారాయణ. ఆంధ్ర కవిత్వానికి ఉన్నంత వైవిధ్యము, సంపద మరి ఇతర రాష్ట్ర కవిత్వానికి లేదన్నారు దేవులపల్లి కృష్ణశాస్త్రి. మన దేశంలో సంస్కరణోద్యమం ప్రవేశించిన నవోదయ కాలంలో అన్ని భాషా సాహిత్యాలలో అభినవ కవిత ప్రవేశించింది. తెలుగుదేశంలో ఈ కవిత్వం 1912, 1913లో వచ్చింది. ఈ యుగ కవితకు వైతాళికులు గురజాడ అప్పారావు, రాయప్రోలు సుబ్బారావు. పురాణ గాథలను విడివేయడం, సమాజ గాథలను స్వీకరించడం గురజాడ కవిత్వంతోనే మొదలైంది. సామాన్యుల గాథలు, సామాన్యులకు అందే మాటలు కావ్యావరణములోకి ప్రవేశపెట్టడం ఆయన గొప్పతనం. అభినవ కవిత్వంలో భావం కొత్తది, భాష కొత్తది, అభిప్రాయాలు కొత్తవి. అదే భావ కవిత, నవ కవిత. వీటిలో మూడు లక్షణాలు కనిపిస్తాయి. అవి జాతీయ అభిమానం, ప్రకృతి సౌందర్యారాధన, ప్రణయ నివేదన. ఇవన్నీ ఆత్మాశ్రయ భావాలే. వీటిలో విప్లవ దృష్టి లేకపోయినా ఆత్మీయ దృష్టి ఉన్నది. ఈ రకపు కవిత్వం 30-40 ఏళ్ల వరకు ముద్ర వేసి నిలిచింది. ఈ కాలంలో నవ కవితలు రచించిన కవుల మీద ఆంగ్ల సాహిత్యంలో రొమాంటిక్ ఉద్యమం ప్రారంభించిన షెల్లీ, కీట్స్, వర్డ్స్వర్త్ వంటి కవుల మీద పడ్డ ప్రభావాలే పనిచేశాయి. అభివ్యక్తిత్వం, శైలి, నిజాయితీ వీనివల్ల వీరు మంచి కావ్యాలు రచించగలిగారు. నండూరి ఎంకి పాటలు, విశ్వనాథ కిన్నెరసాని పాటలు, గిరికుమారుని ప్రేమగీతాలు, వెంకట పార్వతీశ్వరుల ఏకాంత సేవ, కృష్ణశాస్త్రి కృష్ణపక్షం, ఊర్వశి మొదలైనవి ఉత్తమ లక్షణమైన ధ్వనిని ప్రతిధ్వనింపజేశాయి. 1923 నాటికే రాయప్రోలు కవితలు యువ కవులను బాగా ఆకర్షించుకోసాగాయి. ఆయన కష్టకమల, తెలుగు తోట, స్వప్నకుమారి మొదలైన కావ్యాలను కంఠస్థం చేసి గొంతెత్తి పాడుకున్నారు. జమీందారుల అభిరుచి నుంచి వ్యక్తి అభిరుచికి కవితలు మళ్లించారు కృష్ణశాస్త్రి. ఈ మానవోద్యమం కాకుండా నవ భారత యుగంలో మరో ఉద్యమం బ్రహ్మాండంగా విజృంభించింది. ఇది జాతీయోద్యమం. ఈ ఉద్యమానికి వంగ సాహిత్యంలో బంకించంద్ర ద్విజేంద్రలాల్ రాయల్, తెలుగులో విశ్వనాథ సత్యనారాయణ ఉత్తమ ప్రతినిధులు. హైందవ జాతీయోద్యమం తెలుగునాట ఆంధ్రోద్యమ రూపంలో కూడా విజృంభించింది. దేశభక్తి కవిత. దేశాన్ని నుంచి జాతిని, జాతి నుంచి దేశాన్ని వేరుపరచలేం. ఒకదాని నుంచి వేరొక దాన్ని వేరు చేయలేం. కాబట్టి దేశం అంటే జాతి, జాతి అంటే దేశమయ్యింది. జాతి ప్రాణం సంఘం మీద ఆధారపడి ఉందని గ్రహించి రచనల ద్వారా సంఘ సంస్కరణకు పూనుకున్నాడు గురజాడ. తెలుగు సాహిత్యంలో దేశభక్తిని రేకెత్తించే జాతీయ కావ్యాలను రాసిన కవులలో రాయప్రోలు మేలుబంతి. విశ్వనాథ ఆంధ్ర ప్రశస్తి ఒక చారిత్రాత్మక లేదా ఒక చారిత్రక ఖండ కావ్యాల సంపుటి. తుమ్మల రాష్ట్రగానం తెలుగుదేశం నాలుగ చెరగులా మ్రోగింది. బసవరాజు మహాత్ముని మీద రాసిన గేయాలు స్వతంత్రోద్యమ రోజుల్లో అందరి నోట వినిపించాయి. కర్షక జీవితాన్ని కనులకు కట్టించారు దువ్వూరి. నండూరి సుబ్బారావు, నోరి నరసింహశాస్త్రి, నాయని సుబ్బారావు, పింగళి కాటూరి బాపిరాజు, కవికొండల అబ్బూరి రామకృష్ణారావు, స్వామి శివశంకర శాస్త్రి, వేదుల సత్యనారాయణ శాస్త్రి మొదలైన వారు ఆధునిక యుగానికి చెందిన కవులలో అగ్రేసరులు. వ్యక్తి ప్రాధాన్యత నుంచి సమాజ వ్యవస్థ వైపు కవితను నడిపించి తెలుగు కవితా ప్రపంచంలో విప్లవ ప్రభంజనాన్ని సృష్టించారు శ్రీశ్రీ. అర్ధపుష్టి, అన్వయ సారళ్యం అభ్యుదయ కవితా ప్రత్యేక లక్షణాలు. ఈ కవులకు ప్రజలే నాయకులు. పీడిత జాతి జీవితమే ఇతివృత్తం. పాలక వర్గాల అక్రమాన్ని ఢీకొని పాలిత వర్గానికి విజయం ప్రసాదించడమే ఈ కవిత్వ ధ్యేయం. అభ్యుదయ సాహిత్యోద్యమ గురించి జన ప్రచారం చేసిన ఊహలచే ప్రభావితమైన ఉద్యమమని చెప్పక తప్పదు. అభ్యుదయ సాహిత్యోద్యమ గురించి జన ప్రచారం చేసిన ఊహలచే ప్రభావితమైన ఉద్యమమని చెప్పక తప్పదు. తొలినాట సంద్రాలు తుహినగరి శిఖరాలు ఇంకిపోతున్నాయిలే కృంగిపోతున్నాయిలే, తాత వేసిన పుంత దైవమేలిన సంత, పల్లేరు ప్రాకిందిలే జిల్లేడు మొలిచిందిలే, రాజు కట్టిన కోట రాణి మెచ్చిన తోట, భూతాలు గెంతాయిలే భూమికలు నిండాయిలే, నల్లమందుకే గాని కళ్ళిప్పనంటావు, రాతిగుళ్ళకే గాని రాను పొమ్మంటావు, సుడిగాలి రేగిందిలే పిడుగు గర్జించిందిలే. తొలినాటి సంద్రాలాంటే సంప్రదాయాలు, తొలినాటి భావాలు, తుహినగరి శిఖరాలంటే పూర్వపు ఔన్నత్యాలు, తాత వేసిన పుంత మీద పల్లేరు ప్రాకుతున్నది, జిల్లేడు మొలుస్తున్నది అంటే సర్వ సంప్రదాయ సర్వ సంప్రదాయ విచ్ఛేదం జరుగుతున్నది. రాజు కట్టిన కోటలో భూతాలు గెంతాయి, భూమికలు నిండాయి అంటే రాజ్యాంగం మారిపోతున్నది. రాజులు నిద్రపోతున్నారు, సామ్యవాదం వస్తున్నది. విప్లవ గీతం అంటే ఏమిటో, దాని లక్ష్యాలు ఎలా ఉంటాయో ఇలా చెప్పాడు పురిపండ అప్పలస్వామి. ఈ కవుల్లో పలు రకాల వారున్నారు. కొందరు విప్లవవాదులు, కొందరు యుద్ధవాదులు, కొందరు సంప్రదాయ నిర్మూలనవాదులు, కొందరు విప్లవం ఛందస్సుకు మాత్రమే సంబంధం ఉంటుంది, కొందరి వాదం సంఘం మారాలని మాత్రమే ఉంటుంది. శిష్ట్లా ఉమా మహేశ్వరరావు, నారాయణ బాబు, ఆరుద్ర, అనిశెట్టి బాలగంగాధర్ తిలక్, తుమ్మల వెంకటరామయ్య, అవసరాల సూర్యరావు, రెంటల రమణారెడ్డి, దాశరథి సి నారాయణరెడ్డి, విద్వాన్ విశ్వం పట్టాభి, ఏల్చూరి సుబ్రహ్మణ్యం, బెల్లంకొండ రామదాసు, కవి రాజమూర్తి మొదలైన కవులు విప్లవ శంఖం ఊదిన వారే. ఈ నవ్య కవులలో సి నారాయణ రెడ్డి స్థానం విలక్షణం విశిష్టం. మాత్రా ఛందస్సు నవలంబించి సుమనోహర కావ్యాలు రాశారు ఈయన. సంప్రదాయ కవిత పద్య కవిత్వం మొదట ఆంధ్రీకరణ, పిమ్మట విపులీకరణ, తరువాత అనుసరణ, తదుపరి స్వకపోల కల్పన. కృష్ణదేవరాయల కాలంలో అష్టదిగ్గజాల మధ్య ఆంధ్ర భాష విపులీకరణ కరణ స్వకపోల యుక్తంగా చిందులాడింది. జిలిబిలి పలుకుల ముద్దు పలుకులు పలికింది. వయ్యారపు నడకలతో కృష్ణరాయాధారతలేంద్రుని చేపట్టింది. ఆ కాలానికి ప్రబంధ యుగం అని పేరు వచ్చింది. పురాణాలలోని గాథలను ఆనాటి కవులు రేఖామాత్రంగా తీసుకొని వర్ణనలతో తమ భావన సంపదను కేంద్రీకరించి ఆనాటి సాంఘికాచార వ్యవహారాలను ప్రతిబింబించే విధంగా ప్రబంధాలు రాశారు. ఈ సంప్రదాయ కవిత్వాన్ని విడవకుండా ఉత్తమ గ్రంథాలు రచించిన వారిలో వావిలి కొలను సుబ్బారావు, కందుకూరి వీరేశలింగం, జనమంచి శేషేంద్ర శర్మ, శ్రీపాద కృష్ణమూర్తి శాస్త్రి, చివుకుల అప్పయ్య శాస్త్రి, తిరుపతి వెంకట కవులు, కొక్కొండ వెంకటరత్నం, కడ్డాది సుబ్బారాయుడు, దాసు శ్రీరామకవి, ముదిగొండ నాగవీరయ్య శాస్త్రి, పిసుపాటి చిదంబర శాస్త్రి, వెంకట రామకృష్ణ కవులు, మేడేపల్లి వెంకటరమణాచార్యులు, మల్లాది సూర్యనారాయణ శాస్త్రి, శ్రీపాద కృష్ణమూర్తి శాస్త్రి వీరిలో కొందరు. భారత భాగవత రామాయణాలను రచించారు. కవి సామ్రాట్ విశ్వనాథ సత్యనారాయణ గారు రచించిన రామాయణ కల్పవృక్షం అద్భుత సృష్టి. అభినవ పోతన వానమామలై వరదాచార్యులు పోతన చరిత్రమనే మహాకావ్యాన్ని రసవత్తరమైన గ్రంథంగా రచించారు. తన ఖండ కావ్యాలలో ప్రజల మనసు దోచుకున్న కవి జంధ్యాల పాపయ్య శాస్త్రి.
ఏ దేశమేగినా ఎందుకాలిడినా ఏ పీఠమెక్కినా ఎవరెదురైనా పొగడరా నీ తల్లి భూమి భారతిని, నిలుపరా నీ జాతి నిండు గౌరవం. రాయప్రోలు వారి గేయం స్వతంత్రోద్యమ రోజుల్లో ఎందరో దేశభక్తులకు కంఠపాఠమైంది. దేవులపల్లి వారి గేయాలు ఉత్తమ శ్రేణికి చెందినవై పాడినప్పుడల్లా ఆ పద సంపుటాలు పన్నీటి జల్లుల్ని చల్లుతూ పారవస్యాన్ని కలిగిస్తాయి. జయ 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 ప్రియ భారత జనయిత్రి దివ్యధాత్రి, జయ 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 శతసహస్ర నరనారీ హృదయ నేత్రి. దేశభక్తితో జాతీయోద్యమంలో పాల్గొని ఉద్వేగంతో ప్రబోధం నెరిపిన వారిలో గరిమెళ్ళ సత్యనారాయణ ముఖ్యులు. అసహయోద్యమ వ్యాప్తి కోసం వారనేక గేయాలు రాసి ప్రజలలో దేశభక్తిని రేకెత్తించారు. మా కొద్దీ తెల్లదొరతనం అనే పాట పాడిన వారికి లాఠీ దెబ్బలు తగిలాయి అంటే లాఠీ ప్రభావం గుర్తించవచ్చు. బసవరాజు అప్పారావు గీతావళి సూటికి సూరుపాళ్ళు కవిత్వం కలిగినది. బసవరాజు అప్పారావు గీతావళి నూటికి నూరు పాళ్ళు కవిత్వం కలిగినది. ఇవి యువతీ యువకుల మనస్సుల్ని అధిష్ఠించి ఒకనాటి కాలంలో ఎంతగానో ప్రబుద్ధతను నెరపాయి. నండూరి వెంకట సుబ్బారావు రాసిన ఎంకి పాటలు నవ్య సాహిత్యాకాశంలో పాలవెల్లి లాంటిది. యువలోకాల్ని ఏనాడునూ పరవశుల్ని చేసి యువలోకాన్ని ఏనాడునూ పరవశుల్ని చేసివేసే భావాలు గల పాటలివి. గేయానికి ఇంత ప్రతిష్ట చేకూర్చిన మహనీయుడు గురజాడ అప్పారావు గారని చెప్పాలి. ప్రాచీన కాలంలో ఉన్న మాత్రా ఛందస్సునే కొద్దిగా మార్చివేసి ముత్యాల సర మన్న మాత్ర ఛందస్సు సృజించి గీతాల నల్లిన కీర్తి గురజాడది. గేయంతో సమానంగా వ్యవహారిక భాషను కూడా సారస్వత రంగంలో ప్రవేశపెట్టి సాహసించిన సంస్కర్త ప్రియుడు గురజాడ కవి. దేశమును ప్రేమించమన్న అనే దేశభక్తి గీత, పుత్తడి బొమ్మ పూర్ణమ్మ అనే గేయం ప్రసిద్ధాలు. విదేశీ విశ్వనాథ వారి కిన్నెరసాని పాటలకు బాపిరాజు బొమ్మలు వేశారు. చిత్రాలు బాపి బావవి అని విశ్వనాథ వారు కృతజ్ఞతను, ప్రేమను వెల్లడించుకున్నారు. కడలిరాజు కౌగిలింతలో కిన్నెరసాని కరిగిపోతే చిత్రం మహోత్తమంగా ఉంది. బాపిరాజు రాసిన శశికళ సంపుటిలో ఉన్నవి అన్నీ మనోజ్ఞ గీతాలే. ప్రభువు గారికి దన్నం పెట్టు, పాదం వంచి భక్తిని పెట్టు, పట్టు సాలువలు కప్పెదరంట, కాసుల మువ్వలు పెట్టెదరంట, డూడూడూ ఎంకన్నా, మోసము చేయును మనసబుగారు, మోసము చేయును మునసబుగారు, కక్షలు కట్టను కరణం గారు, కలిమి గలిగిన కాపులు మీరు, డుడుడూ. పుట్టపర్తి నారాయణాచారి రాసిన శివతాండవం మేలైన గేయ ప్రబంధం. ఇందులో గేయాలు చదువుతుంటే ఢమరుకం మోగినట్లే ఉంటాయి. తెలుగులో మాట్లాడితే అవమానంగా, అగౌరవంగా భావించి ఉర్దూలోను ఇంగ్లీషులోనూ సాటి తెలుగువారితో మాట్లాడే ఆంధ్రులంటే కాళోజీకి మంట. అన్య భాషలు నేర్చి ఆంధ్రంబు రాదనుచు నకిలించు ఆంధ్రుడా చావెందుకురా అన్నాడొకసారి కోపంతో. ఇక ఓ నిజాము పిశాచమా కానరాడు, నిన్ను బోలిన రాజు మాకెన్నడేని, తీగలని దంపి అగ్నిలో దింపినావు, నా తెలంగాణ కోటి రత్నాల వీణ. నిజామాబాద్ జైల్లోంచి దాశరథి అగ్నిధారలు కురిపించాడు. పోలీసు చర్య జరిగాక తెలంగాణలో సాహిత్యం ప్రజా ఉద్యమం రూపం దాల్చింది. రాత్రి 9-10 గంటలకు ప్రారంభమై తెల్లవారేదాకా సాగినవి కవి సమ్మేళనాలు. గేయ ప్రబంధకారుల్లో సి. నారాయణరెడ్డి ప్రముఖులు. ఆయన కర్పూర వసంతరాయలు కమ్మతావులను గుబాళించే చక్కని రచన. కథానికలు, నవలలు. పూర్వం తెలుగు సాహిత్యంలో చిన్న కథలు లేవు. ప్రప్రథమంగా తెలుగులో చిన్న కథలు రచించడం ప్రారంభించింది గురజాడ అప్పారావు. ఉన్నవ లక్ష్మీనారాయణరావు, మాణిక్యం నరసింహారావు, మొక్కపాటి నరసింహశాస్త్రి ఇంకా ఇతరులు చిన్న కథనొక సౌందర్యం కలిగించారు. ఈ రచయితలందరూ నాటి సామాజిక జీవితంలోని సమస్యలు ఆధారంగా చేసుకుని చిన్న కథలు రచించారు. వారు నాటి పరిస్థితులను తప్పనిసరిగా తీసుకున్నారు. వాటిలోని లోపాలను చూపించి హృదయ వర్తమానం కలిగించడానికి ప్రయత్నించారు. కేవలం దాంపత్య జీవితంలోని లొసుగులను, ప్రణయ కలహాలని సున్నితమైన మధుర హాస్యంతో మేళవించి మనకందించడంలో తృప్తి చెందారు మునిమాన్యం. అడవి బాపిరాజులాగా చారిత్రాత్మకమైన ఇతివృత్తాలను తీసుకొని చిన్న కథలను నడిపించిన వారున్నారు. చిన్న కథలను రచించడంలో విశేషమైన ప్రజ్ఞ చూపారు చింతా దీక్షితులు. పాశ్చాత్య నాగరికతను నిరసిస్తూ సంప్రదాయ ఔన్నత్యానికి పట్టం కడుతూ కొన్ని మంచి కథలు రాశారు విశ్వనాథ. తెలుగు కథకులలో గోపీచంద్, బుచ్చిబాబు భావుకులు. ఆధ్యాత్మిక, భౌతిక వాదాల సమన్వయానికి తమ రచనల ద్వారా ఎక్కువ ప్రయత్నించడం కథా సాహిత్యంలో చలం ప్రవేశించి ఒక ఝంకామారుతం సృష్టించారు. నటవరకు హేయంగా, పాపంగా, పశువృత్తిగా పరిగణించబడుతున్న కామాన్నే కథలలో చిత్రించడానికి పూనుకున్నారు. కొడవంటి కుటుంబరావు, రాచకొండ విశ్వనాథ శాస్త్రి మానవతా విలువలు గల అనేక ఉత్తమ కథలు రాశారు. పాలగుమ్మి పద్మరాజు, మధురాంతకం రాజారాం, ఇచ్ఛాపురం జగన్నాథరావు, పెద్దిభొట్ల సుబ్బరామయ్య, రంగనాయకమ్మ, బీనాదేవి, కోడూరి కౌసల్యాదేవి, పరిమళ సోమేశ్వరరావు, వీరాజీ, తాళ్ళూరి నాగేశ్వరరావు, శీలావీర్రాజు మొదలైన వారు తెలుగు నవలా ప్రపంచాన్ని సమృద్ధిగా పండించినవారు. మంచి మాట. మనిషి ఎల్లప్పుడూ తనకున్న సంపదతో తృప్తి పడాలి. కానీ తన విజ్ఞానంతో మాత్రం కాదు.